వెయ్యండి టార్చ్ లైట్ గుర్తుపైనే మీ అమూల్యమైన ఓటు ముద్ర వేయండి. వెయ్యండి టార్చ్ లైట్ గుర్తుపైనే మీ అమూల్యమైన ఓటు ముద్ర వేయండి. ప్రతి ఐదు గ్రామాలకు ఒక ఫంక్షన్ హాల్ మరియు ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ క్లబ్స్ ఉచితంగా నిర్మించడం, అన్ని గ్రామాలకు బస్సు ప్రయాణం చేరువ చేయడం, మండలాలలో ప్రజా క్యాంటీన్లు పెట్టి 25 రూపాయలకే నాణ్యమైన భోజనం మరియు ప్రతి గ్రామ మండలంలోని రోడ్లను మరియు బ్రిడ్జీలను నూతనముగా నిర్మించడం. వర్ధిల్లాలి.
కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఏంటంటే ఇంతవరకు ఎవరు ఆలోచించలేదు. మహా అయితే 2 లక్షలు, 3 లక్షలు ఇచ్చేవాళ్ళు అంతే. అది కూడా మీరు మళ్ళీ గవర్నమెంట్ చుట్టూ తిరగాలి. ఒక సంవత్సరం రోజులు తిరిగితే శాంక్షన్ చేస్తారు. అది కూడా ఇది అలా ఉండదు. నేనంటే బ్యాంక్లో పనిచేస్తాను 15 సంవత్సరాలు. కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఏమన్నా అయితే ఇమ్మీడియట్ వారం రోజుల్లో మీ అకౌంట్కి వచ్చేస్తుంది. కోటి రూపాయలు కాదు, 2 కోట్లు కూడా వచ్చేలాగా కూడా చూస్తున్నాను నేను. జస్ట్ నేను మేనిఫెస్టోలో 1 క్రోర్ అని రాశాను నేను, అదొకటి. అండ్ మీరు పండించిన పంట ఎక్కడ దాచుకోవాలో తెలియదు. దీనికి ఏంటంటే నేనే గిడ్డంగులు కట్టిస్తాను, ప్రతి ఊరికి కట్టిస్తాను, అందులో స్టోర్ చేసుకోండి. వాన వచ్చినా కానీ అవి మీకు ఏం కాకుండా ఉంటాయి అన్నట్టు, ఓకేనా? అండ్ ప్రతి 4 నెలలకి పంటకి రుణాలు ఇప్పిస్తాను, జీరో వడ్డీ, మీ రూపాయి కూడా కట్టవసరం లేదు. మీరు పెట్టుబడికి ఏం చేస్తారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు గడ్డలు పట్టుకొని తెచ్చుకుంటారు, పంట మీద పెట్టుబడి పెడతారు, తర్వాత అది మనకు లాస్ వచ్చిందనుకో ఇబ్బంది అవుతుంది. నేనేం చేశానంటే పంటకు రుణం ఇస్తాను నేనే, లాస్ వచ్చిందనుకోండి అంచనా వేసి రుణం అది కూడా ఇచ్చేస్తాను మళ్ళీ మీకు నేను. మీరు ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. 4 నెలలకు ఒకసారి రుణాలు ఇస్తాను నేను, వడ్డీ లేని రుణాలు ఇస్తాను మీకు. అండ్ దీంతో పాటు మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోవడానికి కావాల్సిన ఖర్చు మొత్తం నేనే పెడతాను. వాళ్ళు ఉండటానికి, తినడానికి, చదువుకి, ఇంటర్మీడియట్ దగ్గర నుంచి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకునేంత వరకు నేను సపోర్ట్ చేస్తాను. ఇన్ కేస్ వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలనుకున్నా కానీ నేను సపోర్ట్ చేస్తాను. అంటే మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏదైనా కార్యక్రమాలు, ఇంట్లో ఏదో కార్యక్రమం ఉంటుంది, మనం ఏంటంటే ఇళ్లలో చేస్తాము, రోడ్డు మీద కూర్చొని చేసుకుంటాం. మనకు కూడా ఏదో ఫంక్షన్ కావాల్సి ఉండాలి. ఎందుకంటే
తీసి అయిపోయింది, తీసేసాను మొత్తం. కాలికి పెట్టి కొడతారు.
అందుకే చూస్తున్నా ఇక్కడ ఉంది.